వాళ్ళు ప్రోత్సహించారు, మిడిల్ క్లాస్ ఎవరు ప్రోత్సహించాలి.
అదే. హ్మ్.
లేబర్లో అయితే అసలు తీసుకుని కూలి పనులకి వెళ్ళిపోయేవాళ్ళు. నాలుగో ఐదో తరగతి నుంచి కూలి పనులకు తీసుకెళ్ళిన వాళ్ళు బోల్డ్ అంతమంది తెలుసు. నా దగ్గరకు వచ్చే వాళ్ళలో కూలీకి పొద్దున పూట వెళ్ళి సాయంత్రం ట్యూషన్కి వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి బోల్డ్ చూసాం, ప్రత్యక్షంగా చూశాను నేను.
అదే. అవును. అవును.
అలాంటిది ఇవాళ అసలు చదువుకి సంబంధించి డబ్బులకి ఏంటంటే లోటు వాళ్ళకి?
అవును. హ్మ్.
యూనిఫామ్లు ఇచ్చి చక్కగా స్కూళ్ళలో చదివిస్తున్నారు, తిండి పెడుతున్నారు కడుపు నిండా.
హ్మ్.
ప్లస్ అక్కడ ఇదివరకు మేము ఒక్కోసారి ఒక నెల జీతం వచ్చాక ఎవరో ఒకళ్ళం కొంత డబ్బులతో పులిహార ఎట్టంటే కొని పెట్టేవాడు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఎంత ఆకలి మీద ఉంటారో మాకు కనబడేది.
హ్మ్.
ఈ ఇవాళ తిండి చక్కగా కడుపు నిండా తింటున్నారు వాళ్ళు, మంచి బట్టలు వేసుకుంటున్నారు, ఇవన్నీ.
అవును. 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 హ్మ్.
అది ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ పక్కన పెడితే ఏ ఈ ఫీజులు అనేది, ఫీజు రియంబర్స్మెంట్ అనేది లేకపోతే ఎవరు చదువుకుంటారు వాళ్ళు కాలేజీల్లో?
అవును. అవసరం.
అలాగే ఆరోగ్యశ్రీ లేకపోతే ఎంతమంది చచ్చిపోయేవాళ్ళండి?
అవును. హ్మ్.
నా అప్పట్లో ఈ మద్యం అనేది మనం ఆపల ఆపలేము.
హ్మ్. హ్మ్.
ఆ కష్టపడి వచ్చేవాళ్ళు వాళ్ళు అదే అంటారు, ఏందండి బరువులు మోస్తే ఒళ్ళు పులిసిపోద్ది, ఆ మందు తాగపోతే మా ఆయన బతకలేడు, తట్టుకోలేడు, వాడి ఒళ్ళు నొప్పులు ఏం చెప్తామండి అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు ఈ తల్లిదండ్రుల, ఈ బిడ్డల తల్లిదండ్రులు వస్తుండేవాళ్ళు కదా, ఎందుకమ్మా ఆయన తాగి తంతాడంట బిడ్డని అంటే, తాగద్దని చెప్దామంటేనేమో ఇట్టయ్యా అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి స్టేజిలో ఆ హాస్పిటల్ ఫ్రీ కానీ ఇది అసలు కలలో ఊహించారా?
హ్మ్.
రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి రాకపోతే రోజూ చావులు కామన్, కనీసం పరిహారాలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పటికి మళ్ళీ ఇన్సూరెన్సులు ఉన్నాయా, బీమా ఏది వైఎస్ఆర్ బీమా, ఎన్టీఆర్ బీమా ఉండేయా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రమాదవశాత్తు చనిపోతే పదివేల రూపాయలు ఎంత ఉండేది ప్రమాదవశాత్తు, అంతే.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా సహజ మరణాలకి లేదు.
లేదు. సహజ మరణాలకు లేవు. హ్మ్.
అట్లాంటి స్టేజీ ఆ రోజున రెండు వేల నాలుగు నుంచి పేదవాడికి విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చినాయి.
అవును.
మీరు రెండు వేల నాలుగు తర్వాత చదివినటువంటి వాళ్ళల్లో వందకి డెబ్బై మంది ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు, ఇవాళ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు వాళ్ళే.
హ్మ్. అవును. హ్మ్.
అది అతని ఆస్పెక్ట్. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆ వర్గాన్ని అట్రాక్ట్ చేయాలంటే కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు ప్రయత్నిస్తున్నాడు ఆయన.
హ్మ్. టీడీపీ రావాలంటే వాలంటీర్ కావాలి. ఆ ఉద్దేశం ఏమన్నా వచ్చిందా? ఒక ఒక యాంగిల్‌లో ఆ ప్రయత్నం కూడా చేస్తున్నారు.
ఖచ్చితంగా అంటే వాలంటీర్లలో తమ పట్ల వచ్చినటువంటి దురభిప్రాయాన్ని దూరం చేసి నీకు నేను మెరుగైన జీవితాన్ని ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎట్లయితే నవరత్నాలతో వచ్చినటువంటి వాటికి ఇంతకంటే మెరుగైన జీవితాన్ని నేను ఇస్తానని ఎట్ట చెప్తున్నారు, అదే ఇక్కడ.
అవును. అవును. ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. రైట్, చూద్దాం. మొత్తానికి ఎన్నికల ముందు ఇటువంటి స్ట్రాటజీలు మామూలే. అందులోకి చంద్రబాబు నాయుడు గారు అంటే స్ట్రాటజీ కేర్ ఆఫ్ అడ్రస్.